ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు మనుష్యుని యొక్క దుఃఖమును ఎరిగి ఉన్న దేవుడు, మనుష్యుని యొక్క దుఃఖము నుండి విడిపించగలిగిన సమర్థుడు ఆయన. హల్లెలూయా. నీవు ఎలాంటి దుఃఖకరమైన పరిస్థితులు అనుభవిస్తున్నావో అందులోనే ఉంచేవాడు కాదాయన. నువ్వు అనుభవిస్తున్న దుఃఖకరమైన పరిస్థితుల్లో నుంచి బయటికి తీసుకొని రావడానికి శక్తిమంతుడు ఆయన. నువ్వు అనుభవిస్తున్న దుఃఖకరమైన పరిస్థితుల్లో నుంచి ఎలాగైనా బయటికి తీసుకొని వస్తాడు. ఆయన ఏమి చేసైనా బయటికి తీసుకొని వస్తాడు. నిన్ను దుఃఖపెడుతున్న మనుషులైనా సరే, నిన్ను దుఃఖపెడుతున్న శక్తులైనా సరే, అపవాది శక్తులైనా సరే తీర్పు తీర్చడానికి ఆయన సమర్థుడు. ఆయన తీర్పు తీర్చగలడు. ఆయన జోక్యం చేసుకుంటే, ఆయన కానీ ఏదో అంటారు సరే, బరిలోకి దిగితే, యుద్ధంలోకి ఆయన కానీ దిగితే, నీ పక్షంగా ఆయన యుద్ధం చేయడం ప్రారంభం చేస్తే తప్పకుండా నీకు విజయమే కలుగుతుంది. నీ శత్రువు మీద నీకు తప్పకుండా దేవుడు జయ జీవితాన్ని అనుగ్రహిస్తాడు.